बस आराम से पकड़ो. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 18th August 2025 సోమవారం మధ్యాహ్నం, సారీ, సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W8 automatic డీజిల్ బండి. ఫస్ట్ ఓనర్, 2017 ఫిబ్రవరి manufacturing, April registration, Haryana number. NOC మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. మీ దగ్గర ఇన్వాయిస్ లేకుండా ఆన్లైన్ ప్రైస్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేస్తారు అంటే నాకు కాల్ చేయండి. ఇన్వాయిస్ లేకుండా నేను తెలంగాణ అయితే నేను చేసిస్తా, ఆంధ్రప్రదేశ్ అయితే నాకు సంబంధం లేదు, మీరే వేసుకోవాలి. బండికి బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చిన్న స్క్రాచ్ కూడా లేదు. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. 1,05,200 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ప్రతి 8,000కు ఒకసారి కస్టమర్ షోరూమ్ ట్రాక్ షోరూంలో సర్వీస్ చేయించిండు. ఇంకా 2,000 కిలోమీటర్ ముందే చేయించిండు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, స్టెప్ని వాడలే, వీల్పాన జాక్ రాడ్ ఇప్పటివరకు ముట్టుకోలేరు. రన్నింగ్ నాలుగు టైర్ కూడా 70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు, హెడ్ లైట్లు కూడా 2017 ఫిబ్రవరి ఉన్నాయి. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. 2017 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి పేపర్లకు 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. Silver colour, auto gear, push button వస్తుంది, క్రూజ్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది. Alloy wheels, ABS, four power windows, power steering, eight air bags ఉంటాయి. ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, నార్మల్ సీటే ఉంటుంది బండికి. W10కు సన్ రూఫ్ వచ్చి ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది దీనికి. W8 ఇది అప్పుడు ఇదే టాప్ ఎండ్. 2013, 14, 15 వరకు W8 top end. 16లో 15 ఎండింగ్లో W10 వచ్చింది. తర్వాత 17 ఎండింగ్ 18లో W11 వచ్చింది. బండి సిల్వర్ కలర్, బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రిప్లేస్ లేదు. Bumper to bumper original. 2017 manufacturing, 17 registration, first owner, Haryana number. NOC వస్తుంది, ఇన్వాయిస్ రాదు. బండి షోరూమ్ ట్రాక్ కావాలంటే షోరూమ్ ట్రాక్ ఇస్తా, ఆర్సీ కార్డు ఇవ్వమంటే ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, స్టెప్నీ టైర్ వాడలేరు, రన్నింగ్ టైర్లు 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. చెప్పిన విషయం మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ అడుగుతారు కాబట్టి డబల్ డబల్ చెప్పుడవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మహీంద్రా XUV500 W8 automatic. Head లైట్లు చూసుకోరు సార్. 2017 ఫిబ్రవరి 17 తారీఖు నాడు సాయంత్రం పావు కమ్మి 6 గంటలకు ఈ హెడ్ లైట్ ఫిట్ చేసిర్రు. ఈ హెడ్ లైట్ కూడా చూసుకోరు సార్. ఇది ఉదయం 11 గంటలకు ఫిట్ చేసిర్రు. ఇది కూడా 2017 ఫిబ్రవరి 20 తారీఖు నాడు. దానికి దీనికి 3 రోజులు ఫరక్ ఉంది. అప్రాన్లు ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, engine oil ఎక్కడ లీకేజ్ లేదు. బై రోడ్ నేను ఇప్పుడు బండి తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 2032 వరకు జీవితకాలం ఉంటుంది. మహీంద్రా XUV500 W8 automatic డీజిల్ బండి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే బండ్లే, అన్ని BH code తోటే ఉన్నాయి.
కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పిల్లర్లల్లో నాలుగు వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, సీట్లలో రెండు. ఇంటీరియర్ కూడా చూసుకోర్రి ఎంత మంచిగా ఉందో. రేటు బాగా లేదు సార్, రేటు కూడా తక్కువ రేటే అది. బార్గెనింగ్ కూడా బాగుంటుంది, తక్కువనే ఉంటుంది. మళ్ళీ 5 లక్షలకు వస్తుంది, 6 లక్షలకు వస్తుంది అని అడగకుర్రి, రాదు. బండి చాలా బాగుంది, ఎవరు కొనుక్కుంటారు అదృష్టవంతులు. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్. వీల్ పాన జాక్ రాడ్ కూడా ఇప్పటివరకు ముట్టుకోలే. 7 సీటర్ డీజిల్ బండి, మహీంద్రా XUV 500 W8 automatic sir ఇది. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. ఇగో స్టెప్ని సిల్ ఉంది. Dicky door original, dicky glass original. XUV 500, 500, XUV 500 automatic, Haryana number sir. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. సిల్వర్ కలర్, ఆటో గేరు. ఐదింటికి ఐదు బ్రిడ్జ్‌స్టోన్ టైర్లే ఉన్నాయి సార్. రన్నింగ్ టైర్లు 60-70% ఉన్నాయి. స్టెప్నీ 100% ఉంది. ఇగో బ్యాక్ ప్యాడిల్ కూడా చూసుకోర్రి. బండికి క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది, స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ ఉంది, పుష్ బటన్ ఉంది, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. సిటీలో 9 ఇస్తుంది, ఇంకా 51 కిలోమీటర్ డీజిల్ ఉంది. 1,05,822 kilometre genuine reading, reading tampering కాదు. కస్టమర్ ధర 8,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు 25,000 అయితే, మీరు వచ్చి కొండపోతా అంటే రారి సార్, ఇక్కడనే మీకు బండి అప్పచెప్తా. ఈ బండికి ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఫోటోలు కావాలంటే ఉన్నాయి పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.